పాకిస్తాన్ మరోసారి తన పాడుబుద్ధి చూపించింది. భారత్ మీద మూర్ఖమైన కక్షతో ఇప్పుడు భారతీయ సంగీతానికి నిషేధం వేసింది. పాకిస్తాన్ బ్రాడ్కాస్టర్స్ అసోసియేషన్ కీలక నిర్ణయం తీసుకుంటూ దేశవ్యాప్తంగా ఉన్న ఎఫ్ఎం రేడియో స్టేషన్లో భారతీయ పాటల ప్రసారాన్ని తక్షణమే నిలిపివేసింది. ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడి తర్వాత భారతదేశం పాకిస్తాన్పై తీవ్ర స్థాయిలో స్పందించింది. అదే సమయంలో పాకిస్తాన్ మాత్రం తీవ్ర విమర్శలను ఎదుర్కొంటుంది. తాజాగా భారతీయ సినీ పాటలపై నిషేధం విధించింది. ఇదే ఇప్పుడు ప్రధాన చర్చగా మారింది. లతా మంగేష్కర్, మహమ్మద్ రఫీ, కిషోర్ కుమార్, ముఖేష్ లాంటి దిగ్గజాల గళం పాకిస్తాన్ ఎఫ్ఎం రేడియో స్టేషన్లో ఎంతో ప్రాచుర్యం పొందింది. అక్కడి జనాలు ఇప్పటికీ ఈ పాటలను ఆదరిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ సంగీతాన్ని కూడా శత్రుత్వంతో చూడడం శోచనీయం. పాకిస్తాన్ సమాచార శాఖ మంత్రి Atta Tarar ఈ నిర్ణయాన్ని స్వాగతించారు. ఇది దేశభక్తి చర్య అంటూ ప్రశంసలు కురిపించారు. భారతీయ సంగీతాన్ని నిషేధించడం సమస్యలకు పరిష్కారం కాదు. ఇది పాకిస్తాన్పై మరింత విమర్శలకు దారితీస్తుంది.